కార్తీక మాస ఆఖరి సోమవారాన్ని పురస్కరించుకొని ongole నగరంలో సామూహిక సత్యనారాయణ స్వామి వారి వ్రతాలను చేపట్టారు. గోపాల్ నగరంలో వేంచేసి ఉన్న గోపాల శ్రీకృష్ణ భగవాన్ దేవాలయం నందు జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేదికపైన కొలువు తీర్చిన రమా వసుంధర సమేత సత్యనారాయణ స్వామి విగ్రహాలకు అభిముఖంగా ఆసీనులైన భక్తులు తమ భక్తి శ్రద్ధలతో స్వామివారి వ్రత కార్యక్రమాలను శాస్త్రోక్తంగా సంపూర్ణం చేశారు. ఆలయంలో జరిగిన స్వామివారి పూజా కార్యక్రమాలను ఆలయ ధర్మకర్త నిమ్మకాయల శ్రీనివాసరావు పర్యవేక్షించారు.
ఆయన జలలోపల చిత్రంగా కట్టారు నిలువునామని. ఆ రాయికి చక్కగా నిలువునామం పెట్టారు. నిలువునామం పెట్టి దానికి ఆ విధంగా గోవింద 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 స్వామి, మీ శక్తి లేక మేము మిమ్మల్ని హేళన చేశాము కాబట్టి మమ్మల్ని క్షమించండి. మిమ్మల్ని హేళన చేశారు కదా, అందుకే మీకు ఈ కష్టం కలిగింది. ఇక ఏం చేయాలన్నా కూడా అరటి చెప్పి వెళ్ళిపోయారు. తథాస్తు అంటే అట్లే అటుగాక, నువ్వు కలిసినట్లే జరుగుగాక అని అర్థం అనమాట. ఆ విధంగా తథాస్తు అని చెప్పి కొంత దూరం వెళ్ళిపోయి దొంగతనం చేయాలనుకుంటున్నావు నువ్వు, అయినా నువ్వు దొంగలించడానికి నా పడవలో ఉంది, ఆకులు అరవలు తప్పదు అన్నాడంట. నేను వేరు ముక్కలు అమ్ముకునేవాడిని, ఆ వేర్లు ఆకులు అరవలు చేయలు ఉన్నాయి నా పడవలు అని చెప్పి వ్రతంతా చేసేసి ఆ తీర్థం ప్రసాదం తీసుకోకుండా ఆ ఫలితాలు తీసుకోకుండా నేరుగా ఆ ఊరు వెళ్ళిపోయిందట. ఆ విధంగా వెళ్ళగానే వైశ్యుడు నాకు మా ఇంట్లో తెలియజేయండి అని చెప్పారట. ఆ ముందు పోయిన పడవవాళ్ళు నేరుగా ఇంటి దగ్గరికి వెళ్ళారు. అమ్మా, మా షావుకారు గారు స్వామి, కాబట్టి మిమ్మల్ని క్షమించి మా మమ్మల్ని కరుణించండి అని చెప్పి నమస్కారం చేసి ఆవిడకి సాష్టాంగ నమస్కారం కాళ్ళు పట్టుకుని శ్రీరావతి కళావతి ఇద్దరు కూడా పరుగు పరుగున ఇంటికి వెళ్ళి స్వామివారి కలశం మీద రెండు అక్షరాలు వేసి తల మీద రెండు అక్షరాలు వేయించుకుని తీర్థ నీళ్ళలో కొట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆకాశం అంతా మేఘం కమ్మేసింది, ఎక్కడా కూడా పడవ కనపడలేదు. చివరికి అరికెను కూడా కనపడకుండా పడవ కనపడకుండా పోయింది. అది చూసి నా భర్త మరణించాడు ఇంకా అని చెప్పి ఆ కళావతి బాధపడుతూ ఏడుస్తుందట. ఇక నా భర్తే లేదు, ఇక నేను మాత్రం ఎందుకు జీవించాలి అని చెప్పి ఆమె కూడా అదే నీళ్ళల్లో ప్రవేశిద్దామని చెప్పి నీళ్ళలోకి వెళ్తూ ఉంది. తెప్పించుకుని అదే భద్రనీలా నదీ తీరంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాడట. అది మొదలు క్రమం తప్పకుండా ప్రతి పౌర్ణమి రోజు కూడా యొక్క వ్రతాన్ని చేసుకుంటూ ఇహలోకంలో భోగభాగ్యాలను కూడా అనుభవించి చివరికి మోక్షాన్ని పొందాడు అని చెప్పి సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేశాడు. అథాచోద్భోగావహాసంతో.
ఏ రమారమణ గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. కూడా తెలియజేయండి అని అడిగారట. అడిగిన వెంటనే ఆ యొక్క సూతమహాముని చెప్తున్నాడు, పూర్వకాలంలో తుంగధ్వజుడు అనేటువంటి మహారాజు ఉండేవాడు. ఈ తుంగధ్వజుడు ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల్లా పరిపాలిస్తూ ప్రతిరోజు కూడా దేవాలయాలకు వెళ్ళి యజ్ఞ యాగాలు చేస్తూ రాజ్యాన్ని సుభిక్షంగా పాలన చేస్తున్నాడట. అయితే రాజ్యంలోని మారుమూల గ్రామాల్లో అడ్డపొలాల్లో క్రూర మృగాలు
కురుస్తుంది, అన్నీ పగిలిపోతున్నాయి. అయితే ఒక్క బాణం మాత్రం శ్రీకృష్ణుడు బొటన వేలు దగ్గరికి వచ్చి ఆగిపోయింది, లోపలికి పోకుండా.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణం వందే జగద్గురు. కార్తీక మాసంలో పవిత్ర కార్తీక మాసం నాలుగవ చివరి సోమవారం ఈరోజు
కొద్ది కింద దించు, అది మూతి మీద ఉంది. అది.
దశమి పర్వదినం. మా వేద పండితులైన మా పూజారి, ఆలయ పూజారి గారు మనము లాస్ట్ సోమవారం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేద్దామండి, సామూహిక వ్రతం చేద్దామని చెప్పి ఉన్నారు. ఆ వారి యొక్క ఆదేశాల మేరకు, స్వామివారి అనుగ్రహం మేరకు ఈరోజు వీర వెంకట సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతం నిర్వహిస్తున్నాము. ఈ సామూహిక వ్రతంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే ఈ దేవాలయ నిర్మాణం ఈ డెబ్బై ఏళ్ల క్రితం మా పూర్వీకులు పెద్దలు, గోపాలనగరం యువత, ఆనాటి యువత, ఆనాటి పెద్దలంతా కలిసి krishna మందిరం నిర్మాణం చేశారు. ఆ krishna మందిరం నిర్మాణం దేదీప్యమానంగా వెలిగింది. తర్వాత కొద్దిగా శిథిలావస్థకు వచ్చేసరికి స్వామివారి ఆజ్ఞ ప్రకారం కొత్త దేవాలయ నిర్మాణం చేయాలని తలపెట్టాము. తలపెట్టినమ్మటే ఆ రోజు ఈ దేవాలయం కొరకు రూపాయి కాడి నుంచి లక్షల రూపాయలు ఇచ్చిన, దేవాలయ నిర్మాణంకు ఇచ్చిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు శిరసు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఏదో విధంగా సహాయం చేశారు, శక్తి కొలది సహాయం చేశారు. పేదవాళ్ళు అయితే లక్షలు ఇచ్చారు. నాకు ఆశ్చర్యం వేసింది. డబ్బున్న వాళ్ళు కోటీశ్వరులు డబ్బు అంత ఇయ్యలేకపోయారే. పేదవాళ్ళు, చాలా పేదవాళ్ళు, చిన్న సొంత ఇల్లు లేని వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు, వాళ్ళు లక్షల లక్షలు తెచ్చిచ్చారు స్వామివారి దేవాలయ నిర్మాణానికి. వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగనే ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పడుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గోకుల గోపాలకృష్ణ దేవాలయం శ్రీకృష్ణ దేవాలయం, గోపాల్ నగరం, ట్రంక్ రోడ్డు, ఒంగోలులో ప్రతి ఒక్కరూ దర్శించి తరించండి. నమ్మాల శ్రీకృష్ణ భగవాన్ని, నమ్మితే ఆయన ఎంత దూరమైనా వచ్చి హెల్ప్ హెల్ప్ చేస్తాడు. ఇది కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారి ప్రజలు, అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కలిసి ఇందులో భాగస్వాములు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తున్నాం. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ సత్యనారాయణ వ్రతంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. హరే కృష్ణ, జై శ్రీకృష్ణ, ఓం నమో భగవతే వాసుదేవాయ, జై జనార్దన, జై జగన్నాథ, జై జగన్మోహన మాధవ మధుసూదన వేణుగోపాల వంశీకృష్ణ.